కర్నూలు జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి సురేంద్ర నాయుడు వాల్మీకి మృతదేహానికి ఘన నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులు పి తిక్కారెడ్డి, ఆలూరు ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వైకుంఠం శివప్రసాద్, ఆలూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ గుమ్మనూరు నారాయణ, మాజీ జెడ్పీటీసీ రాంభీం నాయుడు, నారాయణ రెడ్డి, రఘునాథ్ రెడ్డి మరియు తదితర టీడీపీ జిల్లా నాయకత్వం సురేంద్ర నాయుడు వాల్మీకి మృతికి సంతాపం తెలిపారు.
సురేంద్ర బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మా సోదరుడు, నాకు కొడుకుతో సమానం. ఆ పిల్లోడు నిన్న చంద్రబాబు నాయుడు వేడుకలను జరుపుకుంటూ ఆలూరు హెడ్ క్వార్టర్లో హఠాత్తుగా గుండె నొప్పి వచ్చి, అంటే గుండె నొప్పితో సీరియస్గా అది అంటే హాస్పిటల్ తీసుకుని పోయేలోపు కూడా దేవుడు ఇవ్వకుండా చనిపోవడం జరిగింది. ఆ పిల్లోడు చనిపోయేదానికి కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా ప్రగాఢ సంతాపము నివాళులర్పిస్తున్నాం. అలాగే జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వచ్చి మా ఆచారం ప్రకారం, మా పార్టీ సాంప్రదాయం ప్రకారం జెండా ఆయనకు కప్పి నివాళులర్పించడం జరిగింది. అలాగే ఆ కుటుంబానికి వాల్మీకి సురేంద్ర జిల్లా అధికార ప్రతినిధి తెలుగు యువత, ఆ కుటుంబానికి పార్టీగా ఆర్థిక సహాయం, ఆ పిల్లోడు లేనటువంటి లోటుని ఆ కుటుంబానికి, వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ సోదరులకి మేము అండగా ఉంటామని తెలుగుదేశం పార్టీ జిల్లా కమిటీ తెలియజేస్తుంది. ఈ అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మా చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళ కుటుంబాన్ని కలిపి పార్టీగా మనం చేయాల్సినటువంటి ఆర్థిక సహాయం అయితేనేమి, కుటుంబానికి అన్ని రకాలుగా ఆదుకునే బాధ్యత మా పైన ఉందని తెలియజేస్తున్నాం. ఆదుకుంటామని కూడా మేము తెలియజేస్తున్నాం.
సురేంద్ర బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మా సోదరుడు, నాకు కొడుకుతో సమానం. ఆ పిల్లోడు నిన్న చంద్రబాబు నాయుడు వేడుకలను జరుపుకుంటూ ఆలూరు హెడ్ క్వార్టర్లో హఠాత్తుగా గుండె నొప్పి వచ్చి, అంటే గుండె నొప్పితో సీరియస్గా అది అంటే హాస్పిటల్ తీసుకుని పోయేలోపు కూడా దేవుడు ఇవ్వకుండా చనిపోవడం జరిగింది. ఆ పిల్లోడు చనిపోయేదానికి కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా ప్రగాఢ సంతాపము నివాళులర్పిస్తున్నాం. అలాగే జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వచ్చి మా ఆచారం ప్రకారం, మా పార్టీ సాంప్రదాయం ప్రకారం జెండా ఆయనకు కప్పి నివాళులర్పించడం జరిగింది. అలాగే ఆ కుటుంబానికి వాల్మీకి సురేంద్ర జిల్లా అధికార ప్రతినిధి తెలుగు యువత, ఆ కుటుంబానికి పార్టీగా ఆర్థిక సహాయం, ఆ పిల్లోడు లేనటువంటి లోటుని ఆ కుటుంబానికి, వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ సోదరులకి మేము అండగా ఉంటామని తెలుగుదేశం పార్టీ జిల్లా కమిటీ తెలియజేస్తుంది. ఈ అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మా చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళ కుటుంబాన్ని కలిపి పార్టీగా మనం చేయాల్సినటువంటి ఆర్థిక సహాయం అయితేనేమి, కుటుంబానికి అన్ని రకాలుగా ఆదుకునే బాధ్యత మా పైన ఉందని తెలియజేస్తున్నాం. ఆదుకుంటామని కూడా మేము తెలియజేస్తున్నాం.
హలో హలో,
నేను శ్యాంబాబు
వస్తా కొద్దిగా చుట్టాలు వచ్చినారు. అరకాల ప్రోగ్రామా? అరకాల ప్రోగ్రామా? ఓకే.
అంటే ఎప్పుడన్నా ఏమన్నా ఇట్లా పరిస్థితి ఉంది కానీ ఏం లేదు.
ఏం అలవాట్లు కూడా లేవు, అసలు చెడు అలవాటు కూడా లేవు.
ఇది కరోనా ఎఫెక్ట్. కరోనా టీకాలు వేసుకున్నాం కదా, దాని ఎఫెక్ట్. అందరు 30 ఏళ్ళ లోపు పిల్లలు, 35 ఏళ్ళ లోపు పిల్లలే చనిపోతున్నారు ఎక్కడైనా కానీ. ఎవరు మన నాయకుడు ఆయన కూడా అంటే కొంచెం ఏజ్ ఉంది, 45 అట్లుంది ఆయన.
ఆలూరుకు అబ్జర్వర్గా ఉండే.
3 సార్లు ఇబ్బంది. ఈ కరోనా ఎఫెక్టే ఆ టీకాలు వేసుకున్నాం కదా, దాని ఎఫెక్ట్ ఇప్పుడు పడతా ఉంది. ముఖ్యంగా యూతే.